హైవేస్ రామ్ గోపాల్ వర్మకి మద్దిపాడు పోలీసులు వచ్చి నోటీసులు ఇచ్చారు. విచారణకు రావయ్యా రేపు 19వ తారీఖు అని. ఓకే అన్నాడు, నోటీసులు తీసుకున్నాడు. ఇక పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి వీళ్ళ విషయం కూడా ఆలోచిస్తే వాళ్ళకి నోటీసులు ఎవరు, ఏకంగా అరెస్ట్ చేసి లోపలేయట్లేదు. వర్రా రవీంద్ర రెడ్డి మగ వర్షన్ అయితే శ్రీరెడ్డి వచ్చేసి లేడీ వర్షన్. ఇక పోసాని కృష్ణమురళి ఓ వర్రా రవీంద్ర రెడ్డి ఓ శ్రీరెడ్డి వీళ్ళిద్దరు కలిసి ఆ పోసాని కృష్ణమురళి. ఇక ఆ మనిషి ఏంటో ఆ కథ ఏంటో ఇక ఇవన్నీ మనం ఆల్రెడీ గతంలోనే చూసాం. సో సింపుల్, నేను చెప్పదలుచుకుంది ఏమిలా, ఇక నుంచైనా మీరు ఏ పార్టీ వాళ్ళైనా లేదు న్యూట్రల్గా ఉండే వాళ్ళైనా ఎక్కడ ఉండే వాళ్ళైనా ఒక పోస్ట్ పెట్టేటప్పుడు, ఒక కామెంట్ పెట్టేటప్పుడు, ఒక వీడియో చేసేటప్పుడు పద్ధతిగా చేయండి. విమర్శించండి, విమర్శించండి ఎలా ప్రొఫెషనల్ వేలో, లేదన్నప్పుడు నార్మల్ వేలో విమర్శిస్తున్న అసభ్య పదజాలం వద్దు. అండ్ దరిద్రంగా పచ్చి బూతులతో అసలు దరిద్రపులు కూడా పోకండి. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అవ్వాలి. వైసీపీతోనే ఆ బూతులు, ఆ దరిద్రాలు, ఆ మార్ఫింగ్లు ఎండ్ అయిపోవాలి. తెలంగాణలో ఉన్నారు అటువంటి బ్యాచ్, ఇంకా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీలో ఉంటూనే ఉన్నారు. మరి ఇక్కడ ఏ రకం చర్యలు తీసుకుంటారంటే చూద్దాం. ప్రజెంట్ ఏపీకి సంబంధించింది అయితే చంద్రబాబు చాలా క్లియర్గా చెప్పారు, ఇక మీదట ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా సరే సోషల్ మీడియాలో ఆడవారి గురించి తప్పుగా పెడితే ఊరుకునేదిలే, మగవారి గురించి కూడా బూతులు మాట్లాడుతూ పోస్టులు కానీ మార్ఫింగ్ ఫోటోలు పెడితే ఊరుకునేదిగా లే అన్నాడు. ఇక ఇప్పుడు రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి జనసేన వాళ్ళు పోసాని కృష్ణమురళి మీద కేసు పెట్టారు. సో త్వరలో అతను అరెస్ట్ చేసి లోపలేస్తారు. ఎందుకంటే అతను మాట్లాడిన మాటల్ని మాట్లాడిన ఎవడో అన్నాడు, పచ్చి బూతులు అంటారు. అండ్ శ్రీరెడ్డి అనబడే వ్యక్తి నన్ను క్షమించండి, ఇక నా జోలికి రావద్దు, నేను మీ జోలికి రానట్టు ఓవర్ యాక్షన్ చేసింది. ఈ జులై సినిమాలో కానీ అల్లు అర్జున్కి తర్వాత మన సోను సూద్కి మంచి కన్వర్సేషన్ ఎండింగ్లో ఆ వేలో ఓవర్ యాక్షన్ అనేది చేయబోయింది. ఛాన్స్ ఎలా ఆమె మీద కూడా అనకాపల్లిలో టీడీపీ వాళ్ళు కేసు పెట్టారు మహిళలే. సో శ్రీరెడ్డి కూడా ఎక్కడన్నా తీసుకొచ్చి లోపలైతే ఖాయం, పోసాని కృష్ణమురళి ఆల్రెడీ లోపలైతే ఖాయమని అతనికి అర్థమైపోయింది. రాంగోపాల్ వర్మ మాత్రం నోటీసులు ఇచ్చినారు. రేపు విచారణ 19వ తారీఖు అటెండ్ అయితే ఇక అప్పుడు ఆయన ఏం చెప్తాడు ఏంటనేది కోర్టుకు సబ్మిట్ చేస్తే అప్పుడు అతనిని విచారించి పంపించడమా లేదన్నప్పుడు జడ్జి మీద ప్రవేశపెట్టి లోపల వేయటం అనేది తేలింది. పోసాని కృష్ణమురళి శ్రీరెడ్డి విషయం అయితే మీ ఊహకే వదిలేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన బూతులు ఇంకా అసలు ఊహకు కూడా అందం అనమాట. అంత ఘోరాత ఘోరంగా ఉన్నాయి వాళ్ళవైతే గతంలో. ఇప్పుడు కూడా ఈ మధ్య చాలానే చెలరైపోతున్నారు. భారతీయ న్యాయ సంహిత సెక్షన్ల కింద కనుక పెట్టినట్టయితే గట్టిగానే శిక్ష పడుతుంది ఖాయం. శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళి, వర్రా రవీంద్ర రెడ్డి బ్యాచ్ అంతా కూడా. జస్ట్ ఇందాకే అంబటి రాంబాబు నగరికల్లో ఏదో పల్నాడు జిల్లాలో ఒక ఏరియా ఇంకా అతన్ని పట్టించాడు పోలీసులకి, రాజశేఖర రెడ్డి అని నా దగ్గర ఉంటాడని చెప్పాడు. పోలీసులు వచ్చారు, ఉన్నాడంటే ఉన్నాడన్నారు, పంపించారు. ఎందుకు ఏంటంటే వాళ్ళు వచ్చారు, నా డ్యూటీ నేను చేస్తాను అంటున్నాడు. అంటే ఈ వైసీపీ వాళ్ళని వైసీపీ వాళ్ళే పట్టిస్తున్నారు. ఈ వైసీపీ వాళ్ళు ఎక్కడున్నారు ఏంటని చెప్పేసి ఈ వైసీపీ వాళ్ళే చెప్తున్నారు. అంటే వీళ్ళని వీళ్ళు కాపాడుకుంటున్నారా లేదన్నప్పుడు ప్రజలకి హింసిస్తున్నారా? ఏమని మేము తప్పు చేసాం, ఇప్పుడు రియలైజ్ అవుతున్నాం, ఏం పర్లేదు, చట్ట ప్రకారం ఏదైనా ఎదుర్కొంటామని అంటున్నారా? అంటే జనాల్ని ఎర్రిపప్పలు చేస్తూ ఉన్నారు. అండ్ వైసీపీలు ఇంకా ఇంకా ఎర్రిపప్పలు అవుతూనే ఉన్నారు.